నమస్తే, welcome to JM6 TV. ఈరోజు ముఖ్యాంశాలు.
మీడియా సమక్షంలో మాట్లాడాడు. జెండాలు పక్కకు పెట్టినాం, అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నాం అని చెప్పి మాట్లాడాడు. మేము అనుకున్నాం ఇవన్నీ కూడా అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కదా, అధికారులు ఏర్పాటు చేసుకుని చూసుకుంటారు, మనం అభివృద్ధి విషయంలో మరి కలిసి ఉండాలనేటువంటి ఆలోచన ఇది మంచిదే అనేటువంటి మా ఉద్దేశంతో మేము కూడా భావించినాం. కానీ ఏం చేసిండు, భారతీయ జనతా పార్టీ సమావేశాలు ఏర్పాటు చేస్తే, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి సమావేశం ఏర్పాటు చేస్తే ఏ విధంగా అయితే భారతీయ జనతా పార్టీ జెండాలు, ఏ విధంగా అయితే భారతీయ జనతా పార్టీ హోర్డింగ్లు, ఫ్లెక్సీలు కట్టుకుంటారో ఆ విధమైనటువంటి ఏర్పాట్లు చేసుకున్నాడు. ఆయన నోటితోటి అన్నాడు అభివృద్ధి విషయంలో జెండాలు అవసరం లేదని. కానీ కుటిల రాజకీయానికి మళ్ళీ ఆ రెండో నిమిషమే తెరలేపి కరీంనగర్ నగరం పాటు ఎక్కడెక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో అదంతా కూడా బీజేపీ జెండాలతోటి, బీజేపీ ఫ్లెక్సీలు, బీజేపీ హోర్డింగ్స్ తోటి, కటౌట్స్ తోటి నింపిండు. అంటే నీ చిత్తశుద్ధి అంతా కూడా ఏ విధంగా ప్రజలను బీజేపీ చేస్తుంది, ఇదంతా కూడా బీజేపీ వల్లనే జరిగింది, కేంద్ర ప్రభుత్వం వల్లనే ఇవన్నీ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, జరిగినాయి అని అనిపించుకునే ప్రయత్నంలో తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేసి దాన్ని సఫలీకృతమైన అనుకుంటా ఉన్నాడు. ఇలా స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి పనులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటాతోటి, వాటా ధనంతో ఇవన్నీ కూడా అభివృద్ధి పనులు జరిగినాయి. దాదాపు 800 కోట్ల అభివృద్ధి పనులు జరిగితే 50% కేంద్ర ప్రభుత్వం వాటా, 50% రాష్ట్ర ప్రభుత్వం. అంటే కేంద్రానికి ఎంత అయితే దీనిలో అభివృద్ధి పనులలో ఉందో భాగస్వామ్యం, రాష్ట్రానికి అంతే భాగస్వామ్యం ఉంది. కానీ దీన్ని అంతా కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసి, కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, నీ చిత్తశుద్ధి ఏందో ఇవాళ స్పష్టంగా కనిపించింది. నీ చిత్తశుద్ధి కుటిల రాజకీయము, కుట్రలు, ప్రజలను తప్పుదోవ పెట్టడం ఇది నీకు వెన్నతోటి పెట్టిన విద్య, దాన్ని మళ్ళీ ప్రదర్శించడం. గత 5 సంవత్సరాలుగా కేంద్రంలో మీరు, రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే కేంద్రలో ఉన్నటువంటి ప్రభుత్వంలో నువ్వు ఎంపీగా ఉండి ఏ ఒక్క రోజు కూడా ఆ రోజు ప్రతిపక్ష పార్టీగా మేము స్మార్ట్ సిటీ పనులలో అవినీతి జరుగుతూ ఉంది, దోపిడీ జరుగుతూ ఉంది అని చెప్పి మాట్లాడితే ఒక ఎంపీగా ఏ ఒక్కరోజు కూడా సమీక్ష చేయనోనివి, ఏ ఒక్కరోజు కూడా మాట్లాడనోనివి. ఇవాళ తుది దశకు రాగానే ఇక మేమే మొత్తం చేసాం, కరీంనగర్ అంతా మేమే సుందరీకరణ చేసాం అని చెప్పి ఇవాళ కరీంనగర్ అభివృద్ధిని ప్రదాతగా చెప్పుకునే ప్రయత్నం చేసాం. కాబట్టి ఒక్కటే చెప్తున్నాం బండి సంజయ్ కుమార్ గారు, మోసం చేసుడు, మభ్య పెట్టడం, అవకాశవాద రాజకీయాలు చేయడం ఇవన్నీ కూడా దీనివల్లనే లబ్ధి పొందా ఎప్పటికీ అనుకుంటే ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఇవాళ 400 కోట్ల పనులు, 800 కోట్లలో 400 కోట్ల పనులు రాష్ట్ర ప్రభుత్వం వాటా. ఈ మధ్యనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కూడా దాదాపు 50 కోట్ల రూపాయల వాటా ఇవ్వడం జరిగింది. ఇవన్నిటిని కూడా మరి ఏం కానట్టు మొత్తం కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగినట్టు ఇలా మోసం చేసే పని, మభ్యపెట్టే పని చేసి ఇదంతా ఒక పక్క ప్రణాళిక. దీనికోసం తిమింగలాలను, ఆ తిమింగలం తిమింగలం కాదు అని అనిపించుకోవడానికి కోసం ఇదంతా ఒక పక్క ప్రణాళిక చేసి దీంట్లో మా భాగస్వామ్యం తగ్గించడానికి ప్రయత్నం చేసి కేంద్ర పట్టణాభివృద్ధి, అర్బన్ డెవలప్మెంట్ కేంద్ర మంత్రి వస్తే నేను ఒక అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్, అదేవిధంగా ఆఖరుకు మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్యులు, మరి ఆయన ఒక్కరే కేంద్ర మంత్రి చుట్టూ తిరుక్కుంటూ మా మంత్రి గారిని కూడా కొంత ఇబ్బంది కలిగించే పరిస్థితి.
అడ్డంగా ఉంది.
నేను ఒక్కటే చెప్తాను అధికారులు కూడా, ఎందుకంటే చెయ్యి మాదే కన్ను మాదే, దీని మీద ఎక్కువ మాట్లాడదలుచుకోవాలి. ప్రోటోకాల్ విషయంలో అధికారులు నిర్లిప్తత పనికిరాదు.
మీ అధికారులు ఎవరో ఏదో చెప్పిండ్రనో, ఎవరో ఏదో కావాలని మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తే మీ బాధ్యతలు మీరు నెరవేర్చండి అని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నా ఇంత సున్నితంగా అంటే, మేము ఇలా రాష్ట్రంలో అధికారంలో ఉండి ఇబ్బందులు పడే పరిస్థితి తీసుకురాకండి. అందుకే చెప్తున్నాం, చెయ్యి మాది కన్ను మాదే. కాబట్టి ఇంకొకసారి ఇటువంటి పరిస్థితి తీసుకురాకండి. ఇవాళ అభివృద్ధి విషయంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చిత్తశుద్ధి, అన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఏ విధంగా అందాలి, ప్రజలకు ఏ విధంగా లబ్ధి చేకూరాలి, అన్ని వర్గాలను ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి చిత్తశుద్ధితో ఇలా.